క్రీస్తునందు మీకు శుభోదయం. క్రైస్తవులుగా మనకు అత్యంత గొప్ప పని ఏదైనా ఉంటే అది ఏమై ఉంటుంది? లూకా సువార్త 1వ అధ్యాయం 6వ వచనం. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఇది బాప్తిస్మిచ్చి యోహాను యొక్క తండ్రి అయిన జకర్యా గురించి, అతని తల్లి అయిన ఎలిజబెత్ గురించి పరిశుద్ధాత్ముడిచ్చిన సాక్ష్యం. దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకుని కంటే దేవుని బిడ్డలైన మనకు వేరే గొప్ప పని ఏముంటుంది? అనేకమైన వాటిని మన జీవితాల్లో మనం తెచ్చుకుంటుంటాం. దేవునికి విధేయత చూపించే విషయంలో మనము వెనుకబడి ఉండుటకు కారణాలు వీటిలోంచి మనం తీసుకుంటాం. వాటిని బట్టి మనం మాట్లాడుతుంటాం. మనము ఖచ్చితంగా ఉండలేమన్నట్టు, ప్రతీదీ కూడా జరిగించలేమన్నట్టు, దేవునికి అనుకూలంగా చేయలేమన్నట్టుగా మనం మాట్లాడుతుంటాం. కానీ ఇక్కడ వీరిద్దరి విషయంలో అయితే అలా చెప్పబట్టలేదు. సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకున్నారు వాళ్ళు. మన వంటి శరీరములు కలిగి, అంటే రక్త మాంసములు కలిగి ఒక వ్యక్తి కానీ లేకపోతే వ్యక్తులు కానీ దేవునికి విధేయులై నిరపరాధులుగా జీవించే జీవితాన్ని వాళ్ళు కలిగి ఉంటే మనము అలాగూ జీవించలేము అనటానికి లేదు. ఒకవేళ మనం అలా అంటున్నామంటే దాని అర్థం ఏంటంటే మనము ఇంకనూ ఈ శరీరమును ఈ లోక సంబంధంగా సంతృప్తిపరచుకుంటకు ఆలోచిస్తున్నామని అర్థం. శరీరేచ్ఛలను, శరీరాశలను పూర్తిగా విడిచిపెట్టలేదని అర్థం. వీటిని విడిచిపెట్టేస్తే ఏదో గొప్పది కోల్పోతున్నాం అనుకుంటాం చూసారా, అదే గొప్ప మోసం. అందుకే వాటిలో కొంతైనా ఉండాలని, వాటిని ఎంతో కొంత కొనసాగించాలనే ఇచ్చ మనుషుల్లో పుడుతూ ఉంటుంది. దేవుని సకల ఆజ్ఞల చొప్పునను న్యాయ విధులను చొప్పునను నిరపరాధులుగా నడుచుకోవటం అనేది ఎంత సంతోషాన్ని ఇస్తుందో అది ఈ భార్యాభర్తలు ఇద్దరికీ తెలుసు.
వాళ్ళకే కాదు, ఈ రీతిగా జీవించే వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. జీవించలేని వాళ్ళందరూ కూడా దేవుని వల్ల కలిగే సంతోషాన్ని, ఆనందాన్ని వాళ్ళు కోరుకోవట్లేదు. కోరుకోవడానికి వాళ్ళ దగ్గర మనసు లేదు, శక్తి సామర్థ్యాలు కూడా సన్నగిల్లిపోయినాయి. అయితే ఇక్కడ ప్రశ్న పుట్టచ్చు, వీళ్ళకి పిల్లలు లేకపోయినప్పుడు ఏంటి సంతోషం? జీవితంలో అత్యంత గొప్ప ఆశీర్వాదము భార్యాభర్తలకు పిల్లల్ని కలిగి ఉండటమే. అత్యంత గొప్ప సంతోషము అక్కడే ఉంటుంది. కానీ ఆ సంతోషమే వీళ్ళకి లేనప్పుడు వీళ్ళు పొందిన ఆనందం ఏంటి? ఇక్కడే దేవునితో ఉన్న అన్యోన్య సంబంధము ఎంత గొప్పగా ఉంటుందో మనకు అర్థమవుతుంది. వీళ్ళు బిడ్డలను కలిగి ఉండకపోవచ్చు, కానీ దేవుని పట్ల వీళ్ళు చూపించిన విధేయత, అది కూడా నిరపరాధమైన విధేయత ఎంత గొప్పదంటే, వాళ్ళకి ఎంత గొప్ప సంతోషాన్ని ఇచ్చిందంటే, ఎంత సంతృప్తినిచ్చిందంటే, బిడ్డలు లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు జీవించగలిగారు. ఎప్పుడైతే మనం దేవుని మనసునందు కలిగి జీవించగలుగుతామో, ఏ ఏ సంగతులైతే మన జీవితాల్లో లేమని మనము అనుకోగలమో, లేకుంటే అనుకోవాలనే శోధన కలిగిందో, అలాంటి సమయంలో దేవునితో మనము జీవించే జీవితము వాటన్నిటినీ కూడా తీసివేస్తుంది. ఎలా తీసివేస్తుంది? దేవుడు అనుగ్రహించు ఆ సహవాసమును బట్టి. దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు ఎవరైనా సరే మాకు ఇది లేదు, అది లేదు, మాకు ఈ సంతోషం కలగలేదు, లేకపోతే మేము అది పొందలేకపోయాం, దేవుడు మాకు ఇది చేయలేదు, లేకపోతే మా జీవితాల్లో దేవుణ్ణి నమ్ముకున్నందుకు మేము ఎందుకో ఇలా ఉండిపోయాం అనే సంగతి అసలు రానే రాదు. నిజముగా బిడ్డలుంటే ఎంత సంతోషంగా వీరిద్దరు ఉండేవాళ్ళు, లేకపోయినప్పటికీ కూడా దేవునికి విధేయత కలిగి జీవించడం వల్ల వాళ్ళు అంత సంతోషాన్ని పొందారు. నిరీక్షణ గలవారై వాళ్ళు జీవించారు. దేవుని యందు నిరీక్షణ, దేవుడు వాళ్ళకు కలిగిన కష్టము నుండో, ఈ అవమానం నుండో, అంటే పిల్లలు లేని కష్టము అవమానం నుండి దేవుడు వాళ్ళని తప్పించుతున్న విధానం, కాపాడుతున్న విధానము, ఆ లోటును సవరించుతున్న విధానము, ఇదంతా ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, అనేక సంవత్సరాలు వీళ్ళు అనుభవించారు.
కాబట్టి ప్రతి సందర్భంలోనూ కూడా వీళ్ళకి లేని ఆ సంతోషాన్ని దేవుడు వాళ్ళకి దుఃఖంగా మారకుండా చేశాడు. అందుకే వాళ్ళు దేవునికి నమ్మకంగా జీవించగలిగారు. మనము జీవితంలో ఏదైనా కావాలనుకున్నప్పుడు మనం తెలుసుకోవాల్సిన సూత్రం ఇదే. మొట్టమొదటిగా దేవుణ్ణి మనము అన్ని విషయాల్లో సంతోషపరచగలగాలి. అప్పుడే దేవుడు మనకి ఇవ్వాలనుకున్నది, మనము ఆశపడుచున్నది దేవుడు మనకు దయచేస్తాడు. ఈ భార్యాభర్తలిద్దరికీ ముసలి వయసులో బాప్తిస్మిచ్చి యోహాను పుట్టడం జరిగింది. దేవుడు ఆ వయసులో వాళ్ళని బిడ్డతో ఆశీర్వదించాడు. అయితే దేవుడు వాళ్ళ యందు బహుగా సంతోషించిన తరువాత, వాళ్ళు కూడా దేవునితో బహుగా సంతోషించగలిగిన తర్వాత ఈ అత్యంత ఆనందాన్ని బాప్తిస్మిచ్చి యోహాను రూపంలో దేవుడు వాళ్ళకు దయచేశాడు. ఏదైతే వాళ్ళకు లేకపోయిందో అది వాళ్ళు ఎప్పుడూ కూడా లేదన్నట్టుగా సనగలేదు. మనకు అత్యంత అవసరమైనది ఉండుండకపోవచ్చు, అది ఉంటే న్యాయమని కూడా దేవుని దృష్టిలో కూడా న్యాయమని కూడా మనం అనుకోవచ్చు. కానీ దాన్ని పొందాలనుకున్నప్పుడు మనము సకల విధములుగా దేవునికి విధేయత కలిగి ఉన్నప్పుడు ఖచ్చితముగా దేవుడు ఒక రోజున దానిని మనకి ఆశ్చర్యంగాను అత్యంత సంతోషము కలిగించే విధముగాను దయచేస్తూ ఉంటాడు. ఈ సూత్రమును క్రైస్తవ సమాజం ఎరుగకపోవటం వలన జరిగేది ఏంటంటే దేవునికి విరోధముగా నడుచుకోవడం. ఎక్కడ సొంత ప్రయత్నాలు, తొందరపాటుతనము, దేవుడు మాకు చేయలేదు అనే ఆలోచన ఉంటుందో, మనుషులంగా మనం చేసుకోవచ్చు, దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు అనే అపోహ ఉంటుందో, అక్కడ దేవుడు అనుగ్రహించు సంపూర్ణ ఆనందమయమైన ఆశీర్వాదము ఎన్నటికీ కలగదు. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన మహా గొప్ప దేవుడు, ఆలోచనకర్తవు, మాయందు ఆనందించాలని ఎంతగానో ఆశపడువాడు. ఇందు నిమిత్తమే మమ్మల్ని సృష్టించుకున్నాం. అయితే అనేక మార్లు దానిని విస్మరించి మేము జీవించడం జరుగుతూనే ఉంటుంది. నాయన, ఇదిగో మరి ఈ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఏ రీతిగా అయితే వాళ్ళ లోటును కూడా వాళ్ళు మర్చిపోయి నీకు అన్ని విధముల విధేయులై నిరపరాధులుగా నీ ఎదుట జీవించారు. జీవించి నిన్ను సంతోషపెట్టి నిన్ను బట్టి వాళ్ళు సంతోషించి ఆ గొప్ప ఆశీర్వాదం వాళ్ళు పొందారు. అదే రీతిగా మాకు అవసరమైన వాటి విషయంలో, మేము ఆశ కలిగి ఉన్న వాటి విషయంలో మీ నుండి మేము పొందులాగన మమ్మల్ని నడిపించండి. ఈ లోకమును చూసి మేము ఆశ్చర్యపోకుండానట్లు, ఆకర్షితులము కాకుండానట్లు మమ్మల్ని కాపాడమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.